ఎన్టీఆర్ కి అమిత్ షా నుంచి వచ్చిన విందు ఆహ్వానం వెనుక ఆంతర్యం ఏంటి? ఈ ఆసక్తిదాయకమైన చర్చ రాజకీయ రంగంతో పాటు సినీ రంగంలోనూ సెన్సేషన్ గా మారింది. రాజమౌళి రూపొందించిన మల్టీస్టారర్ RRR NTR, Ram చరణ్లకు అంతర్జాతీయ ఖ్యాతిని తెచ్చింది. కొమరం భీమ్గా నటించిన ఎన్టీఆర్ ని ప్రశంసించడానికి అమిత్ షా ఆహ్వానించారనే టాక్ వినిపిస్తోంది. అదే నిజమైతే అల్లూరిగా నటించిన రామ్ చరణ్ కి అంతర్జాతీయ ప్రశంసలతో పాటు హాలీవుడ్ నుంచి అరుదైన అవకాశాలు వస్తున్నాయి. అలాంటి రామ్ చరణ్ ని కూడా అభినందిస్తారు కదా అంటున్నారు చరణ్ ఫ్యాన్స్. తెలంగాణలో బలపడుతోన్న బీజేపీకి అండగా ఎన్టీఆర్ ని రంగంలోకి దించే ప్రయత్నంగా కొందరు విశ్లేషిస్తున్నారు. అందుకోసం మూడు రకాలైన అవకాశాలని ఎన్టీఆర్ కి అందించనున్నారని టాక్. ఎన్టీఆర్ కి జాతీయ స్థాయి ఉత్తమ నటుడు అవార్డుని ప్రకటించడం, ఎన్టీఆర్ కి పద్మశ్రీ అవార్డుని ప్రకటించడం, RRR చిత్రాన్ని భారత ప్రభుత్వం తరపున ఆస్కార్ అవార్డ్స్ కి ఎంట్రీగా పంపడం. ఈ మూడు ప్రపోజల్స్ తో ఎన్టీఆర్ ని బీజేపీ రంగంలోకి దించబోతోందని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఆర్ఎస్ఎస్ భావజాలంతో నిర్మించబోయే చిత్రంలో నటించమని కోరారనే టాక్ కూడా ఉంది. ఇందులో నిజానిజాలేంటో ఎన్టీఆర్ ఏమైనా స్పష్టత ఇస్తారేమో చూడాలి మరి.